ఇక్కడికి రప్పించిన దానికి అన్నయ్యకి నమస్కారం, అందరికీ నమస్కారం, స్తోత్రం చెప్పుకుంటున్నాను. ఒకప్పట్లో నేను బైబిల్ పెట్టుకొని ప్రార్థనకు పోతుంటే నాకు వాళ్ళు లేకుండా గాలి పట్టుకొని నేను ఇంట్లో నిలవలేక చాలా ఘోరంగా ఉన్నాను. చర్చికి ఏమంటాను పోతున్నాను, అప్పటి నుంచి ప్రాణం నాకు బాగానే ఉండింది, ఇంట్లో వాళ్ళందరూ బాగానే ఉన్నారు. మళ్ళీ నాకు బాధలు వచ్చేలకి బైబిల్ పడేయకూడదు నేను, కానీ పడేసాను. నేను బాధలో పడేసా, ఇక్కడ చెట్లలో పడేసిన నేను, నాకు వద్దు దేవుడు అంటాను పడేసిన. మళ్ళీ నాకు అందరూ చెప్పారు చర్చికి పోతే బాగుంటుంది, నువ్వు చర్చికి పోతే బాగుంటుంది అని. ఒకరోజు బాగలేక గ్యాస్ ట్రబుల్ అయ్యి కడుపు నొప్పికి అల్లాడుతా ఉంటే ఆ పాస్టరే మా ఇల్లు ఎత్తుకుంటా వచ్చి ప్రార్థన చేస్తా ఉంటే అప్పుడు ఏడ్చుకున్నా నేను. మళ్ళీ అప్పుడు తర్వాత చర్చిలో పోయి ఒక రాత్రి ఒక పగలు నేను మా ఆయన మా పిల్లకాయలు అందరూ అక్కడ నిద్ర చేసేలేకి నా కడుపు నొప్పి ఎట్ట పోయిందో అదంతా ఎట్ట పోయిందో, నొప్పి పోయింది, గ్యాస్ ట్రబుల్ అంతా సుమారు అయిపోయింది. తర్వాత నాకు బైబిల్ లేదు, నాకు బైబిల్ కావాలి పాస్టర్ అంటే బైబిల్ తెచ్చిచ్చాడు. ఆ బైబిల్ ఎప్పుడు నేను చేత పట్టుకున్నాను అప్పటి నుంచి నాకు ఆరోగ్యం బాగుంది. కానీ నాకు కానించి నా దూరం అయ్యిండ్రు ఎవరంటే నాకు బిడ్డలు దూరం అయిపోయారు. ఇప్పుడు ఆ బాధలు నేను అల్లేని బాధలో ఉన్నాను. నా బిడ్డలు ఎప్పుడు దూరం దగ్గర అవుతారా అంటే అని ప్రతిరోజు నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నా. ఇక్కడికి వచ్చినప్పుడు నెల్లూరుకి వచ్చి ఒక సంవత్సరం 6 నెలలు అవుతుంది అందరినీ దూరం చేసుకొని. అప్పటి నుంచి నేను నాకు మళ్ళీ దేవుడు వద్దు లేనని మళ్ళీ దూరం చేశా. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక జ్యోతినగర్ వచ్చినాక సుజాతక్క జయమక్క నాకు మంచిగా చెప్పిండారు, నువ్వు చర్చికి రావాలి, చర్చికి వస్తే బాగుంటుంది అని వాళ్ళిద్దరు చెప్తే వాళ్ళిద్దరి వల్ల నేను వస్తున్నాను ఇక్కడికి. మళ్ళీ ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నా. ఈ సంవత్సరం వల్ల ఏ సంవత్సరం సంతోషంగా లేను నేను, ఈ సంవత్సరంలో సంతోషంగా ఉన్నానంటే ఆ దేవుడికి స్తోత్రం చెప్పుకుంటున్నాను. నేను పడ్డ కష్టాలు చాలా ఉన్నాయి, కానీ చెప్పలేక నాకు ధైర్యం రావట్లేదు. కానీ ఆ దేవుడు నన్ను ముందుకు నడిపిస్తున్నాడు కాబట్టి చాలా సంతోషంగా ఉన్నాను. ఏ సంవత్సరం అయినా నా బిడ్డలు నేను కలుసుకుంటానని అందరి బిడ్డలను చూస్తుంటే నాకు ఆశ అనిపిస్తుంది, నా బిడ్డలు కూడా ఇంత అయి ఉండారేమో, నా బిడ్డలు నన్ను ఎప్పుడు పిలుస్తారా అంట అని సంతోషపడాలా అంటే నాకు ఏడుపు వస్తూ ఉంటుంది. తర్వాత బిడ్డలను చూసి పక్కనున్న బిడ్డలు ఎంత బాగా రెడీ అవుతున్నారు కదా, నా బిడ్డలు ఎట్లుంటారా అంట అని నేను ఏడుస్తూ ఉంటాను. కానీ నా దుఃఖం నా మనసులో ఉంది, కానీ పైకి అందరికాడ ఎట్టా నవ్వుకుంటా ఉంటాను నేను. నవ్వుకుంటా ఉన్నా కూడా అందరూ ఏమంటారు, బిడ్డలను వదిలేసి ఎట్టుండగలుగుతున్నావు, ఎట్ట రాయి అయిపోయినావు నువ్వు అంటాను. అందరు తిట్టినా కూడా నా మనసులో బాధ నేను నేర్చుకొని ఇంకా నిలబడలేక ఇల్లు ఇట్లా మాటలు మనం వినకూడదు ఇంకా అని చెప్పి దూరంగా వచ్చేస్తాను.
అయినా నాకు ఎప్పుడు దేవుడు నాకు ఎప్పుడు చూపిస్తాడు దారి, చూద్దాం, ఎదురు చూడాలి ఎదురు చూడాలంటే అని ఎదురు చూస్తా ఉన్నా. నా బిడ్డలు నన్ను ఒకటిగా చేస్తే నాకు అదే చాలు అంటే అని ఆనందపడతాను నేను. ఇప్పటికీ సంతోషపడతాను, నా బిడ్డలు నాకు గమనం చేరాలా అంట అని ఆ దేవుడికి నన్ను చెప్పుకుంటున్నాను. అయినా నువ్వే దారి చూపియాలే, నాకు అన్నీ మంచిగా చేస్తున్నావు నువ్వే, నా బిడ్డలు కూడా ఒకటి దారి చూపి నాకు అని ఆ దేవుడిని వేడుకుంటున్నా నేను. స్తోత్రం.